హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి వీడియోలో నువ్వుల టమాటా పచ్చడిని ఎప్పుడు మనము మిక్సీ వేసుకుంటాం కదండి, అలా కాకుండా పాత పద్ధతిలో రోట్లో వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అది ఎలా చేయాలి, ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు వరకు నువ్వులను వేస్తున్నాను. వేసుకుని ఈ నువ్వులను ఈ విధంగా దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా నువ్వులు అనేది కాస్త కలర్ మారే వరకు వేయించుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత కారాన్ని తగ్గ పచ్చిమిర్చి పచ్చిమిర్చిని తీసుకొని పచ్చిమిర్చిలో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇవి కూడా కాస్త దోరగా వేగిన తర్వాత కొత్తిమీర కాడలను వేస్తున్నానండి. కొత్తిమీరను ఈ విధంగా వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేసి కాస్త దోరగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కకు పెట్టుకుని వీటిలోకి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక నాలుగు టమాటాలని వేసుకున్నాను. నాలుగు టమాటాలని ఈ విధంగా ముక్కలు చేసి వేసుకొని కొద్దిగా టమా చింతపండును కూడా వేసుకోవాలండి. వేసుకొని దీన్ని కూడా బాగా దోరగా ఈ విధంగా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దాన్ని కూడా పక్కకు పెట్టి చల్లారిన తర్వాత రోట్లో ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని ఫ్రై చేసుకున్న నువ్వులను వేసుకోవాలి. వేసుకొని బాగా నువ్వులు విధంగా పొడిలా చేసుకోవాలండి. ఈ విధంగా పొడిలా చేసుకొని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుని ఈ విధంగా బాగా ఈ విధంగా చేసుకోవాలండి. మెత్తగా పేస్టులా చేసుకోవాలి. పచ్చిమిర్చి కొత్తిమీర కాడాలు అనేటివి నలిగే వరకు విధంగా మెత్తగా పేస్టుగా చేసుకున్న తర్వాత ఈ విధంగా టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత ఇవి కూడా కలిసే విధంగా బాగా ఈ విధంగా పేస్టులా చేసుకోవాలండి. ఈ విధంగా నూరుకోవాలి. రోట్లో వేసి ఈ విధంగా నూరుకుంటే ఆ టమాటా చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం మామూలుగా చేసుకునే టమాటా చట్నీ కంటే చాలా బాగుంటుంది. చివరిగా ఈ విధంగా కొద్దిగా లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని మరీ మెత్తగా మ్యాష్ చేయకుండా కొద్దిగా ఇలా మ్యాష్ చేయాలండి. కొద్దిగా ఇలా లైట్గా నూరుకోవాలి, మరీ ఎక్కువగా నూరుకోవద్దనమాట. ఈ విధంగా కాస్త నూరుకున్న తర్వాత దీన్ని ఈ విధంగా తీసేసుకుంటే నువ్వుల టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని దీంట్లోకి తాలింపు వేసుకోవాలి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర ఆవాల్ని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. తర్వాత ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా పసుపును వేసుకోవాలి. వేసుకొని కాస్త దూరగా వేగిన తర్వాత నూరి పెట్టుకున్న టమాటా పచ్చడిలోకి వేసుకుంటే నువ్వుల టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా రోట్లో నూరుకున్న నువ్వుల టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.